హాయ్ హలో, నేను మీ Ramu mechanic vlogs. ఇది వచ్చి XUV 500. దీనికైతే ఫ్రంట్ షాక్ అబ్జర్వర్స్ అలాగే బ్రేక్ డిస్క్ మారుస్తున్నాను. ఇక్కడైతే చూడండి బిట్ ఎలా గిరిగిపోద్దో. టైర్స్ ఇప్పేటప్పుడు అయితే ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూసే ఉంటారు, ఈ బిట్ ఇరిగిపోయిందని చెప్పి వీడియో పెట్టాను. అండ్ దీనికైతే సస్పెన్షన్, ఫ్రంట్ షాక్ అబ్జర్వర్స్ అలాగే బ్రేక్ ప్యాడ్స్, బ్రేక్ డిస్క్లు కూడా మారుస్తున్నాను. ఈ కస్టమర్ అయితే మన సబ్స్క్రైబరు, మన వీడియోస్ చూసి ఫాలో అయ్యి మనకి ఒక 3-4 మంత్స్ బ్యాక్ కాల్ చేశారు, ఇలాగ వస్తాను సస్పెన్షన్ సౌండ్ వస్తుందని. వచ్చారు, చెక్ చేయించుకున్నారు. మళ్ళీ వెళ్ళిన 3 మంత్స్ తర్వాత అయితే మన దగ్గరికి, కానీ ఎక్కడ వర్క్ చేయించుకోకుండా మన దగ్గరికి వచ్చారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడైతే చూడండి ఈ వీల్ బోల్ట్ రాక మొత్తం కట్ చేసి ఏదో విధంగా టైర్ అయితే ఓపెన్ చేశాను. ఇప్పుడు దీనికి ఫ్రంట్ షాక్ అబ్జర్వర్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను. వెహికల్ వర్క్ అన్న టైం కన్నా 2 డేస్ అయితే డిలే అయిపోయింది. నాకు ఇలా వర్క్ డిలే అయితే మాత్రం కస్టమర్ని ఫేస్ చేయడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే మార్నింగ్ వెహికల్ నాకు తెచ్చి ఇచ్చారు, మండే ఈవినింగ్కి వెహికల్ అయిపోద్దని చెప్పాను. అంటే సండే ఈవినింగ్ తెచ్చుకొచ్చి ఇచ్చారు. మండే ఫుల్ డే వర్క్ చేసి ఇచ్చేస్తానని చెప్పాను వాళ్ళకి. కానీ వీల్ బోల్ట్ ఇప్పినప్పుడు అయితే ఈ బిట్ ఇరిగిపోవడం, అలాగే వీల్ బోల్ట్ ఊడకపోవడం, ఆ గ్యాస్ కటింగ్కి వెళ్ళడం, ఇవన్నీ చేయడం వల్ల 2 డేస్ అయితే లేట్ అయిపోయింది. ఎందుకంటే మధ్య మధ్యలో బ్రేక్ డౌన్ కాల్స్ వస్తాయి, అవి అటెండ్ అవ్వాలి, చెయ్యాలి. ఎందుకంటే కొద్దిగా ఎమర్జెన్సీ వెహికల్స్ ఆల్రెడీ నా వీడియోస్ చూస్తున్నారు కదా, చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. సో ఇవన్నీ వర్క్స్ చూసుకొని చేయడం వల్ల అయితే నాకు ఈ వర్క్ కొంచెం డిలే అయ్యింది. సో 2 డేస్ తర్వాత మెల్లిగా వీలు బోల్డ్ గ్యాస్ కట్టర్తో కట్ చేయించి తీయించి ఫైనల్గా ఇప్పుడైతే వర్క్ స్టార్ట్ చేశాను. చూడండి అటు సైడ్ అయితే మీకు ఇప్పటిదాకా చిన్న చిన్న మొక్కలు చూసారు. ఇక్కడైతే ఫుల్గా వర్క్ చూస్తారు. ఏటేటి ఓపెన్ చేస్తున్నాను, ఎలాగా ఈ షాక్ అబ్జర్వర్స్ మార్చడం ఎలాగా, బ్రేక్ ప్యాడ్స్ మార్చడం ఎలాగా అన్నది ఇక్కడ క్లియర్గా ఉంటుంది. ఎందుకంటే ఒక దగ్గర ఫోన్ పెట్టేసి కంటిన్యూగా వర్క్ అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే చూడండి బ్రేక్ ప్యాడ్స్ అయితే బయట తీస్తున్నాను. బ్రేక్ ప్యాడ్స్ తీసుకునే ముందు మనం ఈ విధంగా కాలిబర్ పిస్టన్స్ అయితే లోపలికి నొక్కోవాలి, లేదంటే కొత్త ప్యాడ్స్ మనం పెట్టలేము, ఎందుకంటే ప్లేస్ సరిపోదు. పిస్టన్ లోపలికి వెళ్ళిన తర్వాత మన కొత్త బ్రేక్ ప్యాడ్స్ అయితే ఫిట్టింగ్ అవుతాయి. అండ్ మనం బ్రేక్ పిస్టన్ లోపలికి నొక్కునేటప్పుడు పైన బ్రేక్ ఆయిల్ మూత అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే చూసారు కదా, ప్యాడ్స్ అయితే పర్లేదు, లాస్ట్ ఇంకా ఉన్నాయి, కొంచెం ఉంది, కానీ డిస్క్లో అయితే లైఫ్ లేదు. అలాగే హార్డ్ కూడా అయిపోయి ప్యాడ్స్, అందుకే బ్రేక్ కూడా కొద్దిగా జారుతున్నట్టు అనిపిస్తుందని చెప్పారు కస్టమర్ అయితే. కాలిబర్ తీసి పక్కనెట్టిన తర్వాత నెక్స్ట్ అయితే ఈ కాలిబర్ ఫ్రేమ్ కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే బ్రేక్ డిస్క్లకి ఒక 2 స్క్రూలు అయితే ఉంటాయి, అవి 2 కూడా ఓపెన్ చేసుకొని మీద కొంచెం సుత్తితో కొంచెం అటు ఇటు కొడితే డిస్క్ అయితే బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం ఈ షాక్ అబ్జర్వర్ ఉంది కదా, పైన ఒక 3 బోల్డ్లు వస్తాయి, కిందన ఒక 2 బోల్డ్లు, అలాగే సపోర్ట్ రాడ్ లింక్ అంటే స్టెప్లైజర్ బాల్ జాయింట్, అలాగే ABS sensor పక్కగా తీసి ఇలా బయటికి, లేదంటే వైర్ సాగిపోద్ది. అండ్ ఇవన్నీ ఓపెన్ చేసుకున్న తర్వాత మనకైతే ఈ షాక్ అబ్జర్వర్ 2 బోల్ట్లు వచ్చాయి కదా, అవి రెండు కూడా తీసి అలా బయటికి. ఇప్పుడైతే ఈ స్క్రూలు రాలేదని చెప్పి సెంటర్ పంచ్తో తీస్తున్నాను. ఒక్కోసారి వెల్డింగ్ చేసి తీయవలసి వస్తుంది చిన్న స్క్రూలు కూడా. అండ్ ఇది తీసి అలాగే డిస్క్ అయితే పట్టేసింది, గట్టిగానే ఉంది కొంచెం. ఈ డిస్క్ కూడా కొంచెం కొట్టి మెల్లగా బయటకి అయితే తీయాల్సి వచ్చింది. చూసారుగా ఈ విధంగా అయితే మొత్తం డిస్క్ ఏదోలా బయటకి అయితే తీసాం. కొట్టినాడు ఒక్కోసారి డిస్క్లు ఇరిగిపోతుంటే దానికి ఏం చేయాలి, ఆల్రెడీ ఇది డిస్క్ అయితే లైఫ్ అయిపోయింది, దీనికైతే ఇంకా ఇది లేదు. సో కొట్టి బయట తీస్తాను. ఇప్పుడైతే చూడండి షాక్ అబ్జర్వర్ బోల్ట్ కూడా ఓపెన్ చేస్తున్నాను. ఈ బోల్ట్ కూడా కొంచెం ఈ బండికి ఏ బోల్టు ఏ నట్టు అట్టుకున్నా సరే చాలా ఫుల్ టైట్లో ఉన్నాయి. ఏదోలాగైతే మెల్లిగా నాకు టెన్షన్తోనే ఓపెన్ చేశాను. ఇంకా వర్క్ డిలే అయితే కస్టమర్కి మనం చెప్పుకోవడానికి బాగోదు కదా. అలాగే చిన్న చిన్న వర్క్లు ఉన్నాయి, గ్లాసు మిషను అలాగే ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనం అయితే వర్క్ కొంచెం ఫాస్ట్గా చేసి ఇవ్వాలని చెప్పి ఈ రోజు ఎలాగైనా వెహికల్ డెలివరీ ఇచ్చేయాలని చెప్పేసి వర్క్ అయితే ఫినిష్ చేయాలని చెప్పి ఈవినింగ్ అయిపోయింది ఆల్రెడీ టైము. కానీ వర్క్ అయితే కంప్లీట్ అయ్యేదాకా వెళ్ళకూడదని ఫిక్స్ అయిపోయాను. ఇప్పుడైతే చూశారు కదా మొత్తం షాక్ అబ్జర్వర్ బోల్ట్ కిందవి పైవి ఓపెన్ చేస్తే బయటికి షాక్ అబ్జర్వర్ అయితే వచ్చేస్తుంది. కానీ కస్టమర్ అయితే మాత్రం ఒక 6 మంత్స్ వెయిట్ చేశారు. అలాగే ఒక 10 టైమ్స్ కాల్ చేసి ఉంటారు నాకు. అంటే ఎప్పుడు కాల్ చేసినా ఏదో వర్క్లో ఉండడం, కస్టమర్ ఫోన్ చేయడం, నేను ఇప్పుడు తీసుకొచ్చినంటే ఆ టైంలో నేను ఉండకపోవడం, నేను ఫోన్ చేసినట్టు కస్టమర్ రాకపోవడం, ఒక 2-3 సార్లు వస్తున్నానని చెప్పిన నేను వెయిట్ చేస్తే కస్టమర్ రాకపోవడం, అదే కస్టమర్కి కొంచెం బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల ఈ విధంగా అయితే అయినా సరే కస్టమర్ మాత్రం దూరం నుంచి, ఎందుకంటే ఆ ఏరియాలో ఆల్రెడీ మెకానిక్లు ఉంటారు, ఉండకుండా అయితే ఉండరు నాకు తెలిసినంత వరకు. కానీ నర్సీపట్నం నుంచి మన దగ్గరికి నా వీడియోస్ చూసి నన్ను నమ్మి నా దగ్గరికి అయితే వెహికల్ తీసుకొచ్చారు. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత దూరం నుంచి వెహికల్ తీసుకొని వస్తారు. అలాగే లాస్ట్ టైం ఒక స్కార్పియో కూడా చూసే ఉంటారు నా వీడియోలో, మాన్యువల్ కార్బన్ క్లీనింగ్ వీడియో. అది కూడా కాకినాడ నుంచి నా వీడియోస్ చూసి నా దగ్గరికి తీసుకొని వచ్చారు. కానీ ఆ వెహికల్ కూడా చాలా రోజులు ఉండిపోయింది. ఆ తర్వాత ఏదోలా వర్క్ అయితే కంప్లీట్ అయింది. దానికి అది కూడా స్పేర్ పార్ట్ ఇష్యూ వల్ల బండి అయితే ఉండిపోయింది మన దగ్గర చాలా రోజులు. ఈ విధంగా వీడియోస్ చూసి చాలామంది కాల్స్ అయితే చేస్తున్నారు. మొన్న నాకైతే ఒక కస్టమర్ ఏలూరు నుంచి కాల్ చేశారు, ఫోర్డ్ కారు, దానికి వాటర్ పంప్ మార్చడానికి నన్ను అక్కడికైతే రమ్మన్నారు. ట్రైన్లో వచ్చేయండి పర్లేదు, మీకు ఎంత అమౌంట్ అయినా ఛార్జ్ ఇస్తామని చెప్పారు. కానీ అలా అయితే వెళ్ళలేము, ఎందుకంటే ఇక్కడ నుంచి ఏలూరు వెళ్ళాలంటే నాకు 2 డేస్ జర్నీ పోద్ది, ఒక రోజు వెళ్ళడానికి, నెక్స్ట్ వర్క్ అయిపోయిన తర్వాత ఇంకో రోజు రావడానికి. అండ్ అక్కడ ఫుల్ డే వర్క్ అయితే ఉంటుంది. ఆ వర్క్ చేయడానికి ఆ టైమింగ్ బెల్ట్ అయితే తీసి ఇవన్నీ చేయాలి కదా, దాన్ని బట్టి మనం వెళ్ళి అక్కడ మనకు సామాన్లు ఎక్కడ దొరికితే తెలియదు, ఆ సామాన్లు రెడీగా ఉంటాయో లేదో తెలియదు. మనం ఉన్న ఏరియాలో సామాన్లు ఎక్కడ దొరుకుతాయో, అసలు దొరుకుతాయో దొరకవో అన్నది క్లారిటీ ఉంటుంది. అక్కడికి మనం వెళ్ళి అసలు అది అలా అంత దూరం వెళ్ళి అయితే వర్క్ చేయలేము మనం. నేనే కాదు ఎవరు కూడా చేయలేరు. కంపెనీ మెకానిక్స్ అంటే శాలరీస్కి చేస్తారు కంపెనీ వాళ్ళు, వాళ్ళైతే చెయ్యొచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఎన్ని రోజులు వెళ్ళినా పర్లేదు, అమౌంట్ అయితే కంపెనీ శాలరీ ఇస్తుంది కాబట్టి. అలాగని చెప్పి మనం కస్టమర్ దగ్గర కూడా ఎక్కువ అమౌంట్ తీసుకోలేము. సో అంత దూరం అయితే నేను రాలేనండి అసలు. పర్లేదమ్మా నేను ఒక 15 రోజులన్నా వెయిట్ చేస్తాను, మీరు వస్తే ఫోన్ చేయండి అని చెప్పారు కస్టమర్ అయితే. కానీ అసలు నేను రాలేను సార్, అంత దూరం అయితే రావడానికి అసలు ఆప్షనే లేదని చెప్పేసాను కస్టమర్కి. ఎందుకంటే అంత దూరం అయితే వెళ్ళలేము, నా టూల్స్ ఇవన్నీ పట్టుకొని అక్కడికి వెళ్ళాలంటే అసలు జరగని పని అది.
వెళ్ళాలంటే వెళ్ళిపోవచ్చు, కానీ ఇక్కడ వచ్చిన బ్రేక్ డౌన్ కాల్స్ ఈ 3 డేస్లో వర్షంతో చేసిన బ్రేక్ డౌన్ కాల్స్ మీరు చూసే ఉంటారు. ఆ కాల్స్ అన్నీ నేను మళ్ళీ అటెండ్ చేయడానికి అవ్వదు, మళ్ళీ వేరే వాళ్ళకి చేసుకొని చాలా తలనొప్పి అంతా ఉంటుంది. అదే అందుబాటులో ఉంటే ఇక్కడ ఏ వర్క్ వచ్చినా సరే చేసుకోవడానికి అయితే అవుతుంది. ఇప్పుడైతే చూడండి నీట్గా కాలిబర్ పిన్నులు గ్రీజింగ్ అయితే చేస్తున్నాను. అలాగే కొత్త షాక్ అబ్జర్వర్ చూసారు కదా ఏ విధంగా చేస్తాను. అండ్ అలాగే కొత్త బ్రేక్ డిస్క్ కూడా మార్చాను. ఇప్పుడు కొత్త బ్రేక్ ప్యాడ్స్ అయితే ఫిట్ చేస్తున్నాను. ఈ బ్రేక్ ప్యాడ్స్ మార్చినప్పుడు కాలిబర్ గ్రీజింగ్ పక్కా చేసుకోవాలి. ఎందుకంటే కాలిబర్ గ్రీజింగ్ చేయకపోతే ఈ మధ్య కాలిబర్ పిన్నులు పట్టేసి స్ట్రక్ అయిపోయి బయటకే రావట్లేదు. దానివల్ల మళ్ళీ కాలిబర్ పిన్నులు మార్చుకోవాల్సి వస్తుంది. అదే మనం సర్వీస్ చేసినప్పుడు లేదా బ్రేక్ ప్యాడ్స్ మార్చిన ప్రతిసారి మనం కాలిబర్ పిన్నులు గ్రీజ్ పెట్టామనుకోండి, పిన్నులు స్ట్రక్ అయిపోకుండా ఫ్రీ మూమెంట్ ఉంటుంది. అప్పుడు మనకి పిన్నులు అయితే మనం మార్చుకోవాల్సిన అవసరం ఉండదు, పాడైపోవు. కొంత మినిమం ఒక 40 నుంచి 80 వేలు కిలోమీటర్లు తిరిగేసరికి పిన్నులు మార్చుకుంటే చాలా బెటరు. లేదు ఎనీ టైం కాలిబర్ గ్రీజింగ్ అవుతుంది అంటే మాత్రం అవసరం ఉండదు. ఎందుకంటే కాలిబర్ గ్రీజింగ్ చేస్తే పిన్నులు అయితే ఏమవుతుంది. ఇప్పుడైతే చూడండి వర్క్ మొత్తం ఆల్మోస్ట్ ఈ సస్పెన్షన్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. టైర్ కూడా ఫిట్ చేస్తున్నాను. తర్వాత గ్లాస్ మిషన్ ఒకటి మార్చాలి, అది ఇంకా వీడియో అయితే తీయలేదు. సో ఈ బండి గ్లాస్ మిషన్ అలాగే మట్లాప్స్ ఇవన్నీ మార్చి కస్టమర్కి అయితే వర్క్ అయిపోయిందని చెప్పి డెలివరీ అయితే ఇచ్చేసాను. వెహికల్ తెచ్చి ఇచ్చి నెక్స్ట్ డే వర్క్ అయిపోద్దని చెప్పి కస్టమర్కి అయితే మనం కమిట్మెంట్ ఇచ్చాం. కానీ ఆ కమిట్మెంట్ ప్రకారం నేనైతే వర్క్ చేసి ఇవ్వలేకపోయాను. అలాగే 4-5 డేస్ వెహికల్ అయితే నా దగ్గర ఉండిపోయింది. కానీ కస్టమర్ అయితే మనల్ని ప్రెజర్ అయితే చేయలేదు. ఎందుకంటే నేను సిచ్యువేషన్ చెప్పాను, ఇలాగా నాకున్న సిచ్యువేషను. సో కస్టమర్ కూడా మనల్ని అసలు ఏమనలేదు, వర్క్ సరే అని చెప్పేవారు అంతే. కానీ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత కస్టమర్ని నేను అన్న కమిట్మెంట్కి వర్క్ చేసి ఇవ్వకపోతే కొద్దిగా నాకు గిల్టీగా ఉంటుంది. చాలామంది మన గ్యారేజ్ ఎక్కడ అని అడుగుతున్నారు. మన గ్యారేజ్ వచ్చి అనకాపల్లికి అడ్డోడికి మధ్యలో ఉంది. ఈ మధ్యలో ఎక్కడ వెహికల్స్ ఆగిపోయినా మనకు కాల్ చేస్తే మనం వెంటనే రెస్పాండ్ అవుతాము. అలాగే దగ్గర వర్క్ చేయించుకోవాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి, వెంటనే రెస్పాండ్ అవుతాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.